నమస్తే, welcome to our channel. Mike ఇచ్చే దమ్ముందా అంటూ సాక్షిలో ఒక యాంకర్ పెద్ద చర్చ పెట్టారు. మరి ఆయన కొత్తగా వచ్చినట్టున్నారు. క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్, ఒక దాదాపు పదిహేను క్వశ్చన్లు, అసలు అసెంబ్లీకి వస్తే మేము ఈ క్వశ్చన్స్ అడుగుతాము అంటూ ఆయన క్వశ్చన్ లిస్ట్ చదివారు. అసలు ఇంతకీ అసెంబ్లీలో క్వశ్చన్స్ చేసే పద్ధతి ఏ విధంగా ఉంటుంది, ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందో వివరించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, సాక్షిలో మైక్ ఇచ్చే దమ్ముందా అంటూ ఒక పెద్ద చర్చ పెట్టారు సార్. సాక్షికి సంబంధించినటువంటి ఒక యాంకర్. ఆ యాంకర్ ఏమన్నాడో ఆయన మాటల్లోనే వినిపిస్తాను సార్.
చంద్రబాబుకు ధైర్యం వచ్చింది. గుండెల నిండా ధైర్యంతో మాట్లాడారు. దమ్ముంటే అసెంబ్లీకి రండి అంటూ వైఎస్ఆర్సీపీకి సవాల్ విసిరారు. జగన్ కు ప్రతిపక్ష నేత గుర్తింపు ఇచ్చేది లేదు. ఒకవేళ వైఎస్ఆర్సీపీ అసెంబ్లీకి వచ్చినా మైక్ ఇచ్చేది లేదు. అందుకే ధైర్యంగా కూటమి అసమర్థ పాలనపై, అట్టర్ ఫ్లాప్ పాలనపై, విధ్వంస పాలనపై, అరాచక పాలనపై అసెంబ్లీ వేదికగా మాట్లాడేందుకు సిద్ధమంటూ.
సరేలే, ఇంకా అతను ఇట్లాగే మాట్లాడతాడు. అతనికి బహుశా మీరు ఇంట్రడక్షన్లో చెప్పినట్టు ప్రొసీజర్స్ తెలుసుకోవాలి ఫస్ట్.
Okay
మనకేంటంటే అసెంబ్లీ ప్రొసీజర్స్ ఎట్లా ఉంటాయి, అసెంబ్లీలో క్వశ్చన్ ఏ విధంగా అడగాలి, దానికి చాలా నామ్స్ ఉంటాయి, వాటి ప్రకారం క్వశ్చన్ అడగాలి. అంతేగాని బజార్లో లేకపోతే ఇట టీవీ ఛానల్స్లో క్వశ్చన్, నేను క్వశ్చన్ అడుగుతా నువ్వు సమాధానం చెప్పు, రా బస్తీ మే సవాల్ అని ఇట్లా చేసేది ఉండదు.
okay sir.
అది ఫస్ట్ అతను తెలుసుకోవాలి. అతనే స్క్రిప్ట్ రాసుకొని ఉంటే అతను తెలుసుకోవాలి. లేదు అతనికి ఎవడన్నా స్క్రిప్ట్ రాసిస్తే అతను వచ్చి స్క్రీన్ మీద ఏకపాత్ర అభినయనం చేస్తే ఆ స్క్రిప్ట్ రాసేవాడు తెలుసుకోవాలి. అసెంబ్లీ ప్రొసీడింగ్స్ ఏంటి అంటే, అసెంబ్లీలో మీరు ఏదన్నా క్వశ్చన్ అడగాలి అంటే చాలా అవకాశాలు ఉంటాయి. చాలా, ఒకటి కాదు రెండు కాదు. అసెంబ్లీలో ప్రతి ఎమ్మెల్యేకి ఇప్పుడు నీకు ప్రధాన ప్రతిపక్షం అనే దానికి టెన్ పర్సెంట్ సీట్లు వస్తేనే ప్రధాన ప్రతిపక్షంగా గుర్తిస్తారు. అది అసెంబ్లీలోనే కాదు పార్లమెంటులో కూడా అదే విధానం ఉంటుంది.
Okay sir.
ఎక్కడైనా కానీ టెన్ పర్సెంట్ కన్నా తక్కువ సీట్లు వచ్చిన వాళ్ళకి ఆ గుర్తింపు రాదు. అంటే ప్రధాన ప్రతిపక్షంగా ఉండాలి అంటే నీకు పది శాతం సీట్లు ఉండాలి. ఈ క్లాజ్ ఎందుకు పెట్టారు? పది శాతం అని ఎందుకు పెట్టారు? ఎందుకు పెట్టారు అంటే అసెంబ్లీ సమావేశం కావాలి అంటే కోరం ఉండాలి. కోరం టెన్ పర్సెంట్ అంటే అధికార పక్షం గనక, అంటే ఎవ్వరూ రాకపోతే ప్రతిపక్షమే కూర్చొని వాళ్ళు వాళ్ళు ఇంక ఏదైనా చేయొచ్చు అనమాట. టెన్ పర్సెంట్ కోరం ఉండాలి.
Okay sir.
Quorum ten percent ఉంది కాబట్టి అధికార పార్టీ ఏదన్నా మేము మేము బలవంతం చేసి, అంటే వాళ్ళు ఏదన్నా వేరే ఆలోచనతో ఉండి హౌస్కి రాకపోతే హౌస్ నిర్వహణ చేసుకోవటానికి వీలుగా అపోజిషన్ టెన్ పర్సెంట్ వాళ్ళు వచ్చి ఉంటే హౌస్ నడుపుకోవచ్చు.
Okay sir.
Speaker వచ్చి హౌస్ని కండక్ట్ చేసేయచ్చు. అధికార పార్టీతో సంబంధం లేదు. ఇంకా అందుకని కోరం ఉండాలి అని పెట్టారు.
Okay sir.
ఆ కోరం టెన్ పర్సెంట్ కాబట్టి నీకు ప్రతిపక్ష హోదా కావాలి అంటే టెన్ పర్సెంట్ సీట్లు వచ్చి ఉండాలి అన్న నిబంధన పెట్టారు. అది తెలుసా ఇతనికి? ఇతనికి కానీ లేకపోతే ఇతనికి స్క్రిప్ట్ రాసి ఇచ్చిన అతనికి కానీ ఈ విషయం తెలుసా? I'm sure they don't know this. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏమంటాడు? ప్రతిపక్ష హోదా నాకు కావాలి అంటాడు. ప్రతిపక్ష హోదా కావాలి అని కోర్టుకెక్కాడు. నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ఎవరు? ప్రజలు ఇవ్వాలి.
అవును
అంటే నీకు టెన్ పర్సెంట్ సీట్లు ఇవ్వాల్సింది ఎవరు? ప్రజలు ఇవ్వాలి. నీకు మొత్తం పదకొండు సీట్లు ఉన్నాయి, నీతో కలిపి పదకొండు, అంటే నువ్వు కాక పది మంది మాత్రమే ఉన్నారు. నీకు ప్రతిపక్ష హోదా ఎలా వస్తుంది? నీకు రాదు. చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఉన్న ఆ గైడ్లైన్స్ ప్రకారం, గత సాంప్రదాయాల ప్రకారం నీకు అపోజిషన్ స్టేటస్ రాదు. నువ్వు ఒక ఎమ్మెల్యేవి, నిన్ను సపరేట్ గ్రూపుగా స్పీకర్ గుర్తిస్తాడు. ఆ గ్రూపుకి ఏంటి అంటే నువ్వు నువ్వు నేనే ప్రధాన అపోజిషన్ అనుకో, నువ్వు ఏమైనా అనుకో, నిన్ను ఒక గ్రూపుగా గుర్తిస్తారు స్పీకర్.
ఓకే.
గ్రూపుగా గుర్తించటం వల్ల ఏం జరుగుతుంది అంటే వాళ్ళందరినీ ఒకచోట కూర్చోబెడతారు. మీరందరూ ఒకచోట కూర్చోండి, మిమ్మల్ని ఒక గ్రూపుగా గుర్తించాము అంటారు. మీకు మీరు ప పదకొండు మందే కదా ఉన్నది, అందుకని మీకు వెనక సీట్లు వస్తాయి.
అవును అవును
లేదు నాకు ముందు సీట్ ఇవ్వండి అని నువ్వు స్పీకర్ని అడగచ్చు, రిక్వెస్ట్ చేయొచ్చు. అడిగిన తర్వాత నీకు ముందు సీటు ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడు, ఆయన చాలా సహృదయంతో ఉండే మనిషి కాబట్టి.
Okay sir.
Okay, ఇప్పుడు ప్రశ్నలు అడగాలి. ఎట్లా అడగాలి? బహుశా ఇతనికి తెలీదు, ఇతనికి స్క్రిప్ట్ రాసిచ్చిన అతనికి తెలీదు. వాస్తవంగా అయితే జగన్మోహన్ రెడ్డికి తెలిసి ఉండాలి, మరి అతనికి తెలుసో లేదో కూడా నాకైతే డౌట్.
ఓకే.
సభ ప్రారంభం ప్రారంభం కాగానే మామూలు పరిస్థితుల్లో ప్రతిపక్షాలు వాయిదా తీర్మానాలు ఇస్తాయి.
Okay sir.
వాటిని అడ్జర్న్మెంట్ మోషన్స్ అంటారు. అంటే ఏంటి అంటే సభా కార్యక్రమాలు ముందర ప్రశ్నోత్తరాల సమయం ఉంటుంది. అంటే ముందరే ఇచ్చిన ప్రశ్నలకి మంత్రులు సమాధానం చెప్తారు. ఆ సమాధానాల మీద సభ్యులు ప్రశ్నలు అడుగుతారు, అనుబంధ ప్రశ్నలు అడుగుతారు.
Okay.
వాటికి మంత్రి సమాధానం చెప్పాలి. అది ప్రశ్నోత్తరాల సమయం. ప్రశ్నోత్తరాల సమయం అయిపోయిన తర్వాత జీరో అవర్ అని ఉంటుంది. అంటే ముందు ప్రశ్న ఇవ్వకపోయినా సభ్యుడు ప్రశ్న అడగచ్చు.
ప్రశ్నోత్తరాల సమయం అంటే ముందర ప్రశ్న ఇవ్వాలి, నేను ఇదిగో ఈ ప్రశ్న అడుగుతున్నానని ముందర చెప్పాలి, దానికి మంత్రి సమాధానం ఇవ్వాలి. అలా కాకపోతే, అలా కాని పరిస్థితుల్లో జీరో అవర్లో ఏ సభ్యుడైనా నోటీసు కూడా ఇవ్వకుండా ప్రభుత్వానికి ప్రశ్న వేయచ్చు.
Okay sir.
దాన్ని జీరో Hour అంటారు.
Hour.
ఈ జీరో అవర్లో ప్రస్తావించిన అంశాలకి మంత్రి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి అన్న నిబంధన ఉండదు. సాంప్రదాయం అది.
Okay.
ఎందుకు నువ్వు సడన్గా అడుగుతున్నావు, ఆ విషయం మీద నేను నేను సమాచారాన్ని తీసుకొని చెప్పాలి కాబట్టి నేను హాఫ్ హ్యాండెడ్గా చెప్పలేకపోవచ్చు, అందుకని నేను సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాకు లేదు అని మంత్రి అనొచ్చు.
Okay.
జనరల్గా ఏంటంటే జీరో అవర్లో కూడా మంత్రులు సమాధానం చెప్తారు, వాళ్ళకి తెలియని విషయం ఏముండు వీళ్ళు ఏం అడుగుతారు. సో జీరో అవర్ అయిపోయిన తర్వాత కాల్ అటెన్షన్ మోషన్ అని ఉంటుంది, సావధాన తీర్మానం అని ఉంటుంది.
Okay sir.
సావధాన తీర్మానంలో స్పీకర్కి ఒక నోటీస్ ఇవ్వచ్చు. Sir, I'm calling your attention అంటే నీకు సావధానం, నువ్వు నా మాట వినాలి అని నేను నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఇదిగో ఇది ఉదాహరణకి చెప్తున్నా, బాగా వర్షాలు, హెవీ రెయిన్స్ వచ్చినాయి, ఫ్లడ్స్ వచ్చినాయి, ఈ వరదల కారణంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అందుకని దీని మీద ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి సావధాన తీర్మానం ఇస్తున్నాను అని చెప్పి కాలింగ్ అటెన్షన్ మోషన్ అంటారు దాన్ని.
Okay sir.
అది పెడితే ప్రభుత్వం దాని మీద స్పందిస్తుంది, మాట్లాడుతుంది, చర్చ జరుగుతుంది.
Okay sir.
ఇది ఈ ఇది కాలింగ్ అటెన్షన్ మోషన్. దీని తర్వాత మీకు త్రీ not ఫోర్లు త్రీ not four అని ఉంటుంది, దాని మీద పెద్ద డిస్కషన్ ఉంటుంది.
Okay sir.
అందులో వివిధ రకాల సబ్జెక్టులు నువ్వు లేపచ్చు, లేవనెత్తచ్చు, వాటి మీద చర్చ జరుగుతుంది, ఒక నిర్ణయానికి వస్తారు.
Okay sir.
ఇవే కాకుండా ఇవి ఇటువంటివన్నీ సాంప్రదాయబద్ధంగా అంటే కౌల్ అండ్ కౌల్ అండ్ షక్దర్ అనే ఒక బుక్ ఉంటుంది. వాళ్ళు భారత పార్లమెంటరీ వ్యవస్థ ఎట్లా ఉంటే బాగుంటుంది, హౌస్ ఈ విధంగా నడిస్తే బాగుంటుంది అని చెప్పిన మహానుభావులు కౌల్ అండ్ షక్దర్.
Okay
ఎవడన్నా కానీ వాళ్ళని కౌల్ అండ్ షక్దర్ని ఫాలో కావాలి. అవన్నీ తెలుసా ఇతనికి? అటువంటి విషయాలు వీళ్ళకి అసలు ఏమన్నా ఐడియా అన్నా ఉందా? ఇటువంటివి ఏవి ఐడియాలు లేవు, అంటే బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు. నీకు మైక్ ఇచ్చే దమ్ముందా అంటాడు. మైక్ ఇచ్చే దమ్ముందా అంటే దాని అర్థం ఏంటి?
నీకు ప్రశ్నించే దమ్ముందా అని చంద్రబాబు నాయుడు అడిగాడు. నువ్వు అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించే దమ్ముందా అని ఆయన అడిగితే నీకు మైక్ ఇచ్చే దమ్ముందా అంటాడు. అసలు ఇది ఇది ఏంటో తెలుసా? ఇప్పుడు ఇతను పెట్టిన చర్చ, ఇతను ఇప్పుడు మీరు వినిపించిన విధానం చూస్తే ఈ సాక్షి ఛానల్ మీద ఈ సాక్షి ఛానల్ మీద అసెంబ్లీ సభా ఉల్లంఘన నోటీస్ ఇవ్వచ్చు. సభా ఉల్లంఘన, సభా మర్యాదలని ఉల్లంఘిస్తున్నారు. మైక్ ఇచ్చేది చంద్రబాబు నాయుడు కాదు, చంద్రబాబు నాయుడు సభా నాయకుడు. శాసనసభ స్పీకర్ ఎవరు?
అయ్యో.
చింతకాయల అయ్యన్న పాత్రుడు. మైక్ ఇచ్చేది ఇవ్వనిది ఆయన. నువ్వెవరిని అడుగుతున్నావు? సభా నాయకుడిని అడుగుతున్నావు. అంటే నీకు అసలు హౌస్ ఎట్లా నడుస్తుంది అనే బేసిక్ నాలెడ్జ్ కూడా నీకు లేదు. నువ్వు వచ్చి ఒక ప్రోగ్రాం లాగా చేసి ఈ ప్రోగ్రాం ద్వారా ప్రజల్ని కన్ఫ్యూజ్ చేద్దామని చెప్తున్నావు కాబట్టి నేను నీకు వివరణ ఇస్తున్నా. ఎందుకు? ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నావు, ప్రజలని తప్పుదోవ పట్టించడానికి ప్రయత్నం చేస్తున్నావు, ప్రజలకి నువ్వు మిస్ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు. ఇవన్నీ ఏంటో తెలుసా? సభా హక్కుల ఉల్లంఘన కిందకు వస్తాయి. ఖచ్చితంగా నీకు అయ్యన్న పాత్రుడు, స్పీకర్ అయ్యన్న పాత్రుడు కనుక దీన్ని సుమోటోగా తీసుకుంటే నీ మీద ప్రివిలేజ్ మోషన్ ఇవ్వచ్చు.
ఓకే సార్.
You are insulting speaker directly. అందుకని అతి తెలివితేటలు ప్రదర్శించమాక. అతి తెలివితేటలు నువ్వు నీకెందుకు? జగన్మోహన్ రెడ్డి చెప్పాలి, సమాధానం చెప్పాలి.
అవును.
నువ్వు హౌస్కి వస్తావా రావా చెప్పాలి. అతనికి చెప్పే ధైర్యం లేదు, దమ్ము లేదు. నువ్వు మైక్ ఇస్తే నేను వస్తా, నువ్వు మైక్ నువ్వు వచ్చి అడిగితే మైక్ ఇస్తాడు. ఈ దీని మీద deputy speaker Raghuramakrishnaraju, speaker Ayyanna Patrudu చాలా కేటగారికల్గా చెప్పారు, క్లియర్ కట్ చెప్పారు. ఏం చెప్పారో తెలుసా? జగన్మోహన్ రెడ్డి నీకు పదకొండు సీట్లు ఉన్నాయి అని నిన్ను చిన్న చూపు చూడము, నువ్వు హౌస్కి రా, హౌస్కి వచ్చి నువ్వు ప్రశ్నలు అడుగు. అధికార పార్టీకి అంటే తెలుగుదేశం పార్టీకి ఎక్కువ మంది సభ్యులు ఉన్నారు కదా, తెలుగుదేశం పార్టీకి ఎంత సమయం కేటాయిస్తామో అంత సమయం.
అవును సార్.
అసెంబ్లీలో ఏంటి అంటే మెంబర్స్ స్ట్రెంగ్త్ను బట్టి అసెంబ్లీ సమయాన్ని విభజిస్తారు.
Okay sir.
అందుకని నీకు తెలుగుదేశం పార్టీకి ఎంతమంది సభ్యులు ఉన్నారో ఆ ప్రకారం వాళ్ళకి సమయం కేటాయిస్తాం కాబట్టి నీకు నువ్వు రా, హౌస్కి రా, నీకు అంత సమయం కేటాయిస్తాము అని కేటగారికల్గా చాలా స్పష్టంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు చెప్పాడు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు చెప్పాడు. ఏంటి problem? What is your problem? నీకు తెలీదు, ప్రొసీజర్స్ తెలీదు, సభా సాంప్రదాయాలంటే గౌరవం లేదు, విశ్వాసం లేదు, నమ్మకం లేదు. ప్రజలంటే ఒక నీకు ఒక ఆరాధనా భావన ఉండాలి ఎవరికైనా కానీ, నీకు అది లేదు.
ఇటువంటి చర్చా కార్యక్రమాలు లేదు ఇటువంటి విషయాలని ప్రజలకి తీసుకెళ్తూ ప్రజలకి తప్పుడు సంకేతం ఇవ్వటానికి ప్రయత్నం చేస్తున్న వీళ్ళందరూ కూడా మామూలు పరిస్థితి. అంటే సాధారణ నేను నేను స్పీకర్ పొజిషన్లో ఉంటే ఖచ్చితంగా నేను ప్రివిలేజ్ నోటీస్ ఇస్తా.
సార్, మీరు ఇప్పుడు క్వశ్చన్స్ ఏ విధంగా అడుగుతారు, వాటికి ఆన్సర్స్ ఏ విధంగా చెప్తారు, మొత్తం అసెంబ్లీ సెషన్స్ ఏ విధంగా నడుస్తాయి చెప్పారు కదా సార్. ఇక్కడ ఈయన ఏదో కొన్ని క్వశ్చన్స్ మీరు అన్నట్టుగా డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చెప్పారు. అందులో ఒక టూ త్రీ క్వశ్చన్స్ చెప్తాను సార్. పద్నాలుగు నెలల్లోనే చేసిన రెండు లక్షల కోట్ల అప్పులపై మాట్లాడే అవకాశం ఇస్తారా? అమరావతి కాంట్రాక్టుల్లో అంతులేని అవినీతిపై నిలదీసే ఛాన్స్ ఇస్తారా? మీరు ఎగ్గొట్టిన ఎన్నికల హామీలపై మాట్లాడేందుకు మైక్ ఇస్తారా? ఈ విధంగా దాదాపు ఫిఫ్టీన్ క్వశ్చన్స్.
ఇప్పుడు ఇతనికి ఇప్పుడు పద్నాలుగు నెలల్లోనే చేసిన రెండు లక్షల కోట్లు అప్పు అంతవరకు తీసుకుందాం.
Okay sir.
నీకు నీకు ఎవడు స్క్రిప్ట్ రాసిచ్చాడో కనీస పరిజ్ఞానం ఉండాలి, కనీసమైన పరి బడ్జెట్ మీద అవగాహన ఉండాలి. నీకు ఎక్స్టర్నల్ బారోయింగ్స్ ఎంత తెచ్చుకోవాలి అనేది, external borrowings or internal borrowings ఎంత తెచ్చుకోవాలి అనే దానికి ఒక ప్రొవిజన్ పెట్టుకుంటారు బడ్జెట్లో.
Okay
provision పెట్టుకొని అందులో అంత తేవచ్చు, తేకపోవచ్చు, తేవ అంతే అంత తేవాలి అన్న అవసరం కూడా లేదు. అవసరాన్ని బట్టి వీలుని బట్టి బడ్జెట్లో ప్రొవిజన్ పెట్టుకుంటారు.
okay sir.
ఎందుకు? మేము ఇన్ మౌలిక సదుపాయాల మీద, అంటే ఇతనికి తెలియదు కానీ చెప్తా, Capital expenditure అంటే మూలధన వ్యయం.
Okay.
ఏదైనా సరే రాష్ట్రం బలంగా పటిష్టంగా ముందరికి వెళ్తున్నది అంటానికి ప్రధానమైన సూచిక క్యాపిటల్ ఎక్స్పెండిచర్, మూలధన వ్యయం. ఈ మూలధన వ్యయాన్ని ఎట్లా మీట్ కావాలి, ఎట్లా దాన్ని అందుకోవాలి, దాన్ని ఎట్లా ఎక్కువ ఖర్చు పెట్టాలి అంటే దానికి సంబంధించి కొన్ని ఎక్స్టర్నల్ బారోయింగ్స్ అవి తీసుకురావటం వల్ల, ఆ అప్పులు తీసుకురావటం వల్ల తీసుకొచ్చి ఈ మూలధనానికి ఖర్చు పెడతారు, మూలధన వ్యయంలో ఖర్చు పెడతారు.
రావటం. ఓకే.
మూలధన వ్యయానికి ప్రభుత్వ ఆదాయం నుంచి ఖర్చు పెట్టే అవకాశం లేదు. ఎందుకు? ప్రభుత్వం నుంచి అంత ఆదాయం రావట్లేదు, రాదు. ఏ ఎక్కడ కాదు, ఏ రాష్ట్ర ప్రభుత్వంలో రాదు, ఏ కేంద్ర ప్రభుత్వంలో కూడా రాదు.
Okay sir.
అందుకని ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి తీసుకొచ్చే రుణంలో ఎక్కువ శాతం గనక ఖర్చు పెడితే స్టేట్ ప్రోగ్రెస్ అవుతుంది, రాష్ట్రం ముందరికి వెళ్తుంది.
ఓకే.
అందుకని చెప్పి ఆ ప్రొవిజన్ పెట్టుకుంటారు. నీకు తెలుసా? ఇతనికి తెలుసా? ఇతనికి బడ్జెటింగ్ ఎట్లా చేస్తారో అవగాహన ఏమన్నా ఉందా? ఊరికే వచ్చి రెండు లక్షల కోట్లు అప్పా, రెండు లక్షల కోట్లు అప్పు చెయ్యలేదు అని రాష్ట్ర ప్రభుత్వం నిరూపిస్తే, అంటే నేను కూడా కొంచెంసేపు జర్నలిస్ట్ జర్నలిస్టుగా కొంచెం పక్కన పెట్టి ఒక రాజకీయ నాయకుడిగా అడుగుతున్నా, రాజకీయ నాయకుడు లాగా, నేనేం రాజకీయ నాయకుడిని కాదు కానీ రాజకీయ నాయకుడు లాగా అడుగుతున్నా, రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల కోట్లు ఇప్పటికే అప్పు చెయ్యలేదు అని తెలిస్తే జగన్మోహన్ రెడ్డి పులివెందుల అసెంబ్లీకి రాజీనామా చేస్తాడా?
ఓకే సార్.
చేయాలి కదా. నువ్వు సవాల్ చేస్తున్నావు కదా, అది అక్కడ అబద్ధం కదా. నువ్వు మరి మాట్లాడు, నువ్వు మాట్లాడు, జగన్మోహన్ రెడ్డితో మాట్లాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా ఇది చెప్తాడు, అదే అంటాడు. ఇంకోటి ఏది రెండో క్వశ్చన్ ఏదో చెప్పాడు, అమరావతి కాంట్రాక్టుల్లో అంతులేని అవినీతిపై నిలదీసే ఛాన్స్ ఇస్తారా? ఇటువంటి తప్పుడు ప్రచారాన్ని నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు క్రమం తప్పకుండా ప్రతిరోజు అదొక టేబుల్ ఐటమ్ లాగా పెట్టుకొని క్యాలెండర్ పెట్టుకొని చేసావు అమరావతిలో అవినీతి జరుగుతుందని. నువ్వు ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నావు, ఒక్కటన్నా నిరూపించగలిగావా? నువ్వేమన్నావు? అమరావతిలో ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నావు. ఇన్సైడర్ ట్రేడింగ్ హైకోర్టు ఏం చెప్పింది? చెత్త అవతలకి పో అన్నది. అన్నదా లేదా? అమరావతిలో నిర్మాణాలు ఏమీ లేవు, అన్ని గ్రాఫిక్స్ అన్నావు. నువ్వు ఐదు సంవత్సరాలు ఎక్కడి నుంచి పరిపాలించావు? అమరావతిలో కూర్చొనే పరిపాలించావా? నువ్వు సిఆర్డిఏ చట్టాన్ని రద్దు చేస్తూ ఇంకొక చట్టం తెచ్చావు, అది ఎక్కడి నుంచి చేసావు? అదే గ్రాఫిక్స్లో కూర్చొని చేసావు కదా. నువ్వు గ్రాఫిక్స్ అన్నావు కదా, మరి అది అసెంబ్లీ బిల్డింగ్ ఉంది కదా, అందులో కూర్చొని నువ్వు చట్టం చేసావు కదా. మళ్ళీ ఆ తర్వాత సిఆర్డిఏ చట్టాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేస్తూ మళ్ళీ ఇంకో చట్టాన్ని చేసావు. మరి ఆ చట్టాన్ని కూడా చేసింది కూడా అదే అసెంబ్లీలో కదా.
అవును సార్.
నువ్వు గ్రాఫిక్స్ అన్న అసెంబ్లీలో కదా, నువ్వు పరిపాలన సాగించింది గ్రాఫిక్స్లోనే కదా. గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అని చెప్పావు. అందుకని అమరావతి కాంట్రాక్టర్లు అంతులేని అవినీతి మళ్ళీ మొదలుపెట్టావు. నువ్వు ఈసారి మోసపోవటానికి ప్రజలు సిద్ధంగా లేరు. ఇంకొకటి మూడోది ఏదో అడిగాడు, మీరు ఎగ్గొట్టిన ఎన్నికల హామీలపై మాట్లాడేందుకు మైక్ ఇస్తారా?
మైక్.
ఏం నువ్వేం చెప్పావు? సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అన్నావు.
అవును సార్.
అయిపోయినా అన్నీ? సూపర్ సిక్స్ అన్నీ ఇచ్చేశారా? తల్లికి వందనం ఇచ్చారా? నువ్వు ఐదు వేల కోట్లు ఇచ్చావు తల్లికి వందనానికి. నీ నీ స్కీమ్ ప్రకారం నువ్వు ఐదు వేల కోట్లు ఇస్తే తల్లికి వందనానికి పదివేల కోట్లు చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడు. నువ్వు వృద్ధాప్య పెన్షన్లు వెయ్యి రూపాయలు పెంచడానికి నీకు ఐదేళ్ళు నీ వల్ల కాల. నీ సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోయావు. చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? మొత్తం ఒకేసారి మొత్తం తీసుకొచ్చి అంతా ఇచ్చేశాడు. ప్రతి నెల ఇస్తున్నాడా? నీకు ఎందుకు నీకు నీ అడ్మినిస్ట్రేషను ఎంత దరిద్రంగా సాగింది అంటే ప్రభుత్వ ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేకపోయావు. ఇంకా అంతకన్నా అంతకన్నా శోచనీయమైన విషయం ఏదన్నా ఉంటుందా? ఈ రోజున ఒకటో తారీఖు జీతాలు పడుతున్నాయా? అంత కొత్త టీచర్లను రిక్రూట్ చేసుకున్నారా? స్కూళ్ళు పెరుగుతున్నాయా? స్కూళ్ళల్లో అటెండెన్స్ పెరుగుతున్నదా? విద్యార్థుల సంఖ్య విపరీతంగా పెరుగుతున్నది ప్రభుత్వ పాఠశాలల్లో. నీ టైంలో ఏంటి, ప్రభుత్వ పాఠశాలల్లో డ్రాప్అవుట్స్ ఎక్కువ ఉన్నాయి.
అవును.
చూసావా? నాడు నేడు అన్నావు, మొత్తం దోచుకున్నావు. మొన్న నీకు పులివెందుల అసెంబ్లీ సెగ్మెంట్లో బై ఎలక్షన్ జరిగింది, జెడ్పీటీసీ బై ఎలక్షన్ జరిగింది కదా.
అవును.
అప్పుడు పోలింగ్ కేంద్రంగా ఒక ఊరు పెట్టారు, ఆ ఊరు పేరు మర్చిపోయాను కానీ ఆ ఊర్లో స్కూల్ చూపించారు. దరిద్రంగా ఉంది మొత్తం, అసలు అసలు గోడలు గీడలు ఏమీ లేవు, కాంపౌండ్ వాళ్ళు కూడా లేదు. అంటే నాడు నేడు ప్రోగ్రామ్ అని నేను అన్ని స్కూళ్ళు బాగు చేశానని నువ్వు అంత నీ సాక్షి పేపర్లో నువ్వు అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకున్నావు కదా. మరి నీ ఊళ్ళో, నీ పులివెందుల రూరల్ మండలంలో నువ్వు స్కూళ్ళను ఎందుకు బాగు చేసుకోలేకపోయావు? అందుకని ఇటువంటి పిచ్చి వాగుడు వాగుతూ ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తానని ఆ ప్రయత్నం తప్పు. అది క్రిమినల్ యాటిట్యూడ్ కిందకు వస్తుంది.
Okay sir.
నీకు నేర ప్రవృత్తి ఉంటే తప్ప నువ్వు ఇంత ఇంత విచ్చల విడిగా పచ్చిగా నువ్వు అబద్ధాలు చెప్పలేవు. ఇంకొకటి ఏంటి, పథకాల్లో మీరు పెడుతున్న కోతలు ప్రశ్నించే అవకాశం ఉందా? నువ్వు లెక్కలు చూసుకో, ప్రభుత్వ లెక్కలు చూసుకో. నీకు వృద్ధాప్య పెన్షన్లు పెరిగినాయి, వికలాంగుల పెన్షన్లు పెరిగినాయి, చేనేత కార్మికుల పెన్షన్ నెంబర్ పెరిగింది, నీకు అన్ని రకాల వృత్తి కళాకారులకు ఇచ్చే పెన్షన్లు పెరిగినాయి. ఇంకొకటి ఏంటో చెప్పేదా, డప్పు కళాకారులకు ఇచ్చే పెన్షన్ ఉంటుంది.
Okay sir.
ఆ డప్పు కళాకారులకు ఇచ్చే పెన్షన్ని ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో డప్పు కొట్టే అలవాటు లేని వాళ్ళు, డప్పు కొట్టే జీవితాన్ని అసలు అందులో లేని వాళ్ళు, ఆ ప్రవేశం లేని వాళ్ళకి కేవలం వాళ్ళ పార్టీ నాయకులకి డప్పు కళాకారుల పెన్షన్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి.
Okay.
ఈ రోజున వెళ్ళి చూసిరాపో. పైగా వాళ్ళ వాళ్ళు డప్పు కళాకారులు కాదు అని తెలిసిన కూటమి ప్రభుత్వం వాళ్ళని తీయటం లేదు. ఇంతకన్నా ఇంకేమన్నా ఉంటుందా? ఇంకేమన్నా మంచి ఇంకేమన్నా చేయాలా? ఎక్కడ వృద్ధాప్య పెన్షన్లు పెరిగినాయి. నువ్వేం చేసావు? జగన్మోహన్ రెడ్డి టైంలో వృద్ధాప్య పెన్షన్లు పదిహేడు లక్షల పెన్షన్లు తగ్గించాడు. ఎట్ట తగ్గిస్తావు? ఇప్పుడు వచ్చి చెప్తున్నది ఏంటి? పథకాల్లో కోత పెడుతున్నా. ఎవడు పెట్టాడు? దీపం స్కీమ్ కింద నీకు సిలిండర్లు, ఉచిత సిలిండర్లు ఇచ్చే దాని మీద పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. నువ్వు వెళ్ళి చూడు, ఏ మహిళనన్నా అడుగు, ఫ్రీ బస్సు మీద ఎన్ని రకాల అపోహల్ని క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేశారో.
అవును సార్.
ఆ రోజా వాళ్ళందరూ కూడా వెళ్ళి ఆ ఏసీ బస్సులు ఎక్కి ఇది ఫ్రీ బస్సు కాదా, ఇది ఫ్రీ బస్సు కాదా అని. ఏసీ బస్సులో ఫ్రీ ఉంటుందా?
ఉండదు కదా.
అవును సార్.
నీకు పదకొండు వేల బస్సుల్లో ఎనిమిది వేల బస్సుల్లో నీకు ఫ్రీగా మహిళలు ఉచితంగా ప్రయాణం చేయొచ్చు అని చెబితే అది కనపట్టలేదు నీకు. ఎనిమిది వేల ఐదు వందల బస్సుల్లో మహిళలు తిరగచ్చు, ఫ్రీగా తిరగచ్చు, టికెట్ లేకుండా, జీరో టికెట్ తోటి తిరగచ్చు.
ఓకే.
కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నావు. రైతులకి నలభై వేలు ఇస్తాను నలభై వేలు ఇస్తానని చెప్పాడా చంద్రబాబు నాయుడు? ఇరవై వేలు ఇస్తానన్నాడు. ఆ ఇరవై వేలు కూడా పిఎం కిసాన్ యోజన వాళ్ళ వాళ్ళు ఇచ్చే షేర్ కూడా ఇందులో ఉంటుంది అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. నీ టైంలో కూడా పిఎం కిసాన్ ఉంది. పిఎం కిసాన్ యోజన అని నువ్వు నీ సాక్షి అడ్వర్టైజ్మెంట్లో ఏ రోజైనా రాసావా? జగనన్న సాయం ఇస్తున్నాడు, జగనన్న సాయం ఇస్తున్నాడు అని చెప్పుకున్నావు కదా. కేంద్ర ప్రభుత్వ షేర్ ఉన్న విషయం నువ్వు చెప్పావా? నువ్వు ఎంత ఎగ్గొట్టావు? నువ్వు ఇస్తానన్నది ఎంత, ఎగ్గొట్టింది ఎంత? నువ్వు ఇస్తానన్నది ఎంత? నువ్వు ఇస్తానని చెప్పిన దాంట్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదానికి అదనంగా అని చెప్పావు రైతు సాయం. తర్వాత కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదాంతో కలిపి ఇచ్చావు. ఆ ఇచ్చే దాంట్లో కూడా వెయ్యి రూపాయలు తగ్గించి ఇచ్చావు. నువ్వు వచ్చి ఇప్పుడు పథకాల్లో మీరు పెడుతున్న కోతల మీద మేము క్వశ్చన్ ప్రశ్నిస్తాం. ఏం ప్రశ్నిస్తావు? రా, అందుకనే చెప్తుంది రా అసెంబ్లీకి రా, అసెంబ్లీకి వచ్చి ప్రశ్నించు అంటున్నాడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు మీరు ఇంకా ఆయన భూములు కేటాయించి దోచిపెట్టడం మాట్లాడే చ అంటే పరిశ్రమలకి లేదు సాఫ్ట్వేర్ కంపెనీలకి భూములు కేటాయిస్తుంటే ఈ ముఠా, ఈ అరాచక ముఠా ఏం చేశారో తెలుసా?
ఛాన్స్ ఇస్తారు
హైకోర్టుకి వెళ్ళారు.
సార్. హైకోర్టు కూడా దీనిపైన స్పందించినట్టుంది కదా.
ఎగ్జాక్ట్లీ నీకు తెలిసిన విషయం కూడా ఈ మేధావులుగా చెప్పుకుంటూ ఈ పెద్ద పెద్ద ఈ సాక్షి ఛానల్లో కూర్చొని పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేసే వాళ్ళకి తెలీదు. నీకే కాదు,
స్పందించిన తర్వాత కూడా క్వశ్చన్ రాశారంటే
ఎగ్జాక్ట్లీ నీకే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు, ఒక్క వీళ్ళకి తప్ప. మొత్తం హైకోర్టు ఎట్లాగా ల్యాండ్స్ ఇవ్వకపోతే పరిశ్రమలు ఎందుకు వస్తాయా, ఎట్లా వస్తాయా అని అడిగితే ఇప్పుడు మళ్ళీ ఇటువంటి క్వశ్చన్ అడుగుతావా? ఇటువంటి క్వశ్చన్లు అడగటానికి నీకు నువ్వు ఇటువంటి క్వశ్చన్లే అడుగుతావని తెలుసు కాబట్టే ప్రజలు నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, నీకు ప్రతిపక్ష హోదా రాదు. ఇప్పుడు చెప్పు, నువ్వు హౌస్కి వస్తావా రావా?
మరి సార్ విశ్లేషణతో మనం అసెంబ్లీ సెషన్ ఏ విధంగా నడుస్తుందో తెలుసుకున్నాము. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.